పేదవారు సైతం కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటే ఆర్థిక ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో 5 లక్షల రూపాయలున్న ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచడం జరిగిందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. చేగుంటలో వివిధ గ్రామాలకు చెందిన 11 మంది ఇటీవల ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడంతో ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకున్నారు. 11 మంది లబ్ధిదారులకు చెక్కులను చెరుకు శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు.
10 లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. పేదల ఆరోగ్యం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ 5 లక్షలే ఉంటే 5 లక్షలు సరిపోవు, ఆరోగ్యం ముఖ్యమని చెప్పి 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. మరి అదేవిధంగా ఎవరైనా బెనిఫిషరీస్ రైతులు కానీ రైతు కూలీలు కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో పోయి చికిత్స చేసుకుంటే కూడా వారందరికీ సీఎంఆర్ఎఫ్ ఫండ్ చేదోడుగా ఉంటూ మరి శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఎవరైతే రైతులు కానీ రైతు కూలీలు కానీ హాస్పిటల్స్ పోతే ఆ బిల్స్ తీసుకొని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడానికి అక్కడ ఇద్దరు మనుషులు వారానికి 6 రోజులు పొద్దున 10 గంటల.